నగర్ ఎమ్మెల్యే రెడ్డి గురించి ఆయన ఏమంటున్నా అంటే మొన్న నవీన్ యాదవ్ ర్యాలీలో అంతా రౌడీలే పాల్గొన్నారు అంటున్నాడు మరి మీరు కూడా పాల్గొన్నారా అసలు మీరు ఎక్కడి నుంచి వచ్చారు మీరు ఎవరు రెడ్డి వ్యాఖ్యలు నిజమేనా అబద్ధమా మీరు చెప్పాలా అన్న నమస్తే అన్న మొత్తం రౌడీలతో ర్యాలీ చేసిండు నవీన్ యాదవ్ రౌడీ వాళ్ళ నాన్న రౌడీ వాళ్ళ తమ్ముడు రౌడీ ర్యాలీలో పాల్గొన్న అందరు రౌడీ అంటున్నారు మీరేం చెప్తారంటే మీ పేరు ఏం పేరు మీరేం చెప్తారు అనా నా పేరు నమస్తే అన్న నా పేరు గంగుల మధుయాదవ్ తెలంగాణ యాదవ్ సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకులము అయితే ఇక్కడ ముఖ్యంగా బీసీలమ్మ నవీన్ యాదవ్ని చూడ విధవాల్సి ప్రజలు మొత్తం రౌడీలు అంటూ ఎవడే రౌడీ లీడ ఆయన గుండాజాలు చేసుకుంటా స్మగ్లింగ్ చేసుకుంటా ఆడ కబ్జాలు చేసుకుంటా రౌడీలను పోషించుకుంటా ప్రజల మనిషిని యువకుణ్ణి కష్టపడి కొట్లాడే నాయకుడిని ప్రజల పక్షాన్ని నిలబడే నాయకుడిని పట్టుకొని రౌడీలు అంటాడా ఎంత కండ కావరం ఎంత ఇది ఎంత ఆవేశం వస్తుందంటే మాకు అరే మా యాదవ్ల బిడ్డయా ఎప్పుడు ప్రజల కోసం కొట్లాడుతాం నీతి కోసం న్యాయం కోసం ఉంటాం నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచే చిన్న శ్రీశైలం యాదవ్ అన్న ప్రజల కోసం పోరాడుతుంది ఎవరన్నా ఉన్నారా నాయకుడు ఏ అధికార పార్టీలో లేడు ఎవరితోటి ఉడికేం చేయలేదు ప్రజలందరికీ ఎమ్మెల్యేకి ప్రాంతం వచ్చా కూడా మా చిన్న శ్రీశైలం అన్న వాళ్ళకి అంటే పెద్ద కొడుకు నవీన్ యాదవ్ అన్న అంటే పెద్ద పులి కొడుకు నవీన్ అన్న మీరు ఎప్పుడైనా మాట్లాడుతున్నా ధన్యవాదాలు అన్న నవీన్ యాదవ్ అన్న నేనని రఫ్గా మాట్లాడుతున్నా కానీ నవీన్ యాదవ్ అన్న ఇట్లా అరే బాబు అని కూడా అన్నాడు అన్నా అని పలకరించి ఇక్కడెక్కడో రాష్ట్రాల నుంచి పక్క రాష్ట్రం నుంచి వచ్చినా కూడా జుబ్రీస్ ప్రాంతం కాకపోయినా ఇక్కడ నుంచి వచ్చినా కూడా నవీన్ అన్న అందరిని అక్మ చేసుకొని ఫస్ట్ తిన్నారా అన్న అని అడుగుతాడు నవీనన్న కానీ సీశలమ్మన్న కానీ అలాంటి వ్యక్తి ర్యాలీలో బీసీపీ ముందుకు పోతుంటే ప్రజల ముందుకు పోతుంటే నువ్వు రౌడీ గంటవా మీరు కత్తులు కటర్లతో తిరిగిర కదా ర్యాలీలో ఇక్కడ చూపించమని చెప్పాలి సుధీర్ రెడ్డిని కత్తులు కటారాలు వేసుకుని అందరిని బెదిరించుకుంటా ర్యాలీ తీసుకొచ్చారు అధికారం ఇప్పుడు ఇట్లనే ఉంది నెక్స్ట్ అయితే మొత్తం పక్కలతో నురేష్ చంపేస్తారు అంటున్నాడు కళ్ళు మండి సుధీర్ రెడ్డికి కళ్ళు మండి ఎక్కడ ఉషపోక బలిసిన మాటలు మాట్లాడుతున్నారు బిడ్డ ఖబర్దార్ మున్న మా బీసీ బంధు పిలిపించడం నువ్వు ఏడో వన్నావు ఏడు వచ్చిండు ఏ రోడ్డు మీదకి వచ్చిండు బీసీలు ఎందుకు ఓటేస్తారు మీరు బీసీలు అదే చెప్తున్నా మా బీసీలు మా యాదవ్ సోదరులారా ఎవరా నేను దయచి దండం చెప్తున్నా ఒక బీసీ బీడకి ఇక్కడ అవకాశం వచ్చింది జుబ్బీస్లా ముఖ్యంగా బీసీలు పక్కన పెట్టి పార్టీ తగ్గితంగా కులాల ఖచ్చితంగా నవీన్ అందరి వాడు చిన్న శిష్యులమ్మ అందరి వాడు ఒక ఇండస్ట్రీ కాదు సినిమా ఇండస్ట్రీ చూసుకో ఏ వర్గం చూసుకో కర్షక కార్మిక ఎక్కడ చూసుకో నవీన్ అన్న మోస్ట్ పబ్లిక్ లో పేరున్న నాయకుడు ఆయన చూస్తూ కళ్ళు మండి కడుపు మండి లేని నిందలు మోపుతురు సుధీర్ రెడ్డి సుధీర్ రెడ్డి మాట్లాడుతుంటారు సుధీర్ రెడ్డి ఎన్ కళ ఎవరు లేకపోతే ఇటు మాట్లాడతాడు సుధీర్ రెడ్డికి అహంకారం ఉన్న నేమంటున్నా సుధీర్ రెడ్డి ఆటోళ్ళు అక్కడ పక్కన పాట వాళ్ళు అందరూ ఉన్న బీసీలకు అవకాశం ఇవ్వాలి బీసీలకు సపోర్ట్ అంటారు మరి బీసీపీ మీద అది పెడుతుడి మీద పోటీ పెడుతు స్వచ్ఛతంగా మీరు కూడా బీసీలో టికెట్ ఉండే మీకు అది ఇయ్య చాత కాదు ఇక్కడ నాయకుడి మీద గుండాలు రౌడీ గారి నిందలు పోతారా ఎంత కంటగౌరవమా మీకు ఇలాంటి ఇలాంటి చేష్టాలు దయచేసి సుధీర్ రెడ్డి మార్గవు మా యాదోళం హైదరాబాద్ అందరం ఒక్కసారి కలిసినామంటే ఒక్క పిలుపుకు జై నవినే అంటే పోతారు బిడ్డ దయచేసి గమనించాలి మా సదరులల్లో కూడా చూస్తున్నావు కదా ఒక్కొక్క సదరుల కూడా చాలా మంది జనం లక్షల వేల ఉన్నారు ఆగ్ఞానం రాకముందుకే సుధీరెడ్డి క్షమాపణ చెప్పు దయచేసి నువ్వు కూడా నవీన్యత సపోర్ట్ చేయాలి ఇక్కడ వీసీపీ నేత కాబట్టి